నిరంతర వాహిని ప్రవహించుతున్నది. పశుపక్షుల భాషను మానవుడు గ్రహింపగలిగిన నాడు విశ్వ సాహిత్యమున ఎన్ని నూతన భావములు అంకురించి అపూర్వ సంకుటములు తయారు కాగలవు బాల. అది సరియే కాని అలనాడు పాడుకున్న గీతికను ఒకనాడు ఆలపించిన గోముగా చూడకు నామది దోచకు నామది ప్రియ సఖి గోముగా చూడకు నామది దోచకు నామది ప్రియ సఖి గోముగా చూడకు. అంబరాన చందమామ తొంగి తొంగి చూచెనేము, అంబరాన చందమామ తొంగి తొంగి చూచెనేము, వింత వింత కోర్కెలెన్ను వింత వింత కోర్కెలెన్ను ఏళను సఖీ గోముగా చూడకు నామది దోచకు నామది ప్రియ సఖి గోముగా చూడకు. మనసులోని మమతలన్నీ గంతులేయ సాగెనేము, మనసులోని మమతలన్నీ గంతులేయ సాగెనేము, వింత వింత కోర్కెలెన్ను కోకిలను ఏళను సఖీ గోముగా చూడకు నామది దోచకు నామది ప్రియ సఖి గోముగా చూడకు. బాల, అదిగో ఆ కోతిని చూచితివా? తన తన శిశువుని ఒడిలో కూర్చుండబెట్టుకుని పాపెట తీసి తలదొరుకుచున్నది. గ్రహించితివా వాని మాతృభాషను? వాని మాతృ ప్రేమలో ఎన్ని ప్రబంధములు ఇమిడి ఉన్నవో చెప్పగలవా బాల?
నాదా, మాతృహృదయం అంతగా ఎరగని అజ్ఞానిని కాను. కానీ కన్నప్పుడే కన్న నసుగులను అంత పైశాచికముగా మృంగివేసినది కదా పాము, మరి దీనికేమందురు?
బాల, నీవింక నువ్వు తల్లివి కాలేదు. అందుకే ఆ కోతి తన బిడ్డపై చూపుతున్న మాతృ హృదయం నీకు అర్థం కాలేదు బాల. రేపో నేటిట నీవును శిశువును ఒడిలో కూర్చోటం పాపిట తీసినప్పుడు ఆ మాతృ ప్రేమ పూర్తిగా నీకు అర్థము కాగలదు బాల. నిన్ను ఏ ప్రేముడిగాంచి ఎంత సలిపెన్ నీ తల్లి బాల్యానం, ఆ మనసే కోతికంగూడనైజమై ప్రేబంద్యుండు నీ బిడ్డ నీ కనుంగు బంగారు కొండ కోతి బిడ్డ ముద్దం కోతికంగూడం జీవని కాయమ్మున భామిని ప్రణయతత్వమిట్లు పొంగారెడన్ హాయ్ నా హాయ్ హాయ్ నా.
నాదా, మాతృహృదయమును అంతగా ఎరగని అజ్ఞానిని కాను. కానీ కన్నప్పుడే కన్న నసుగులను అంత పైశాచికంగా మృంగివేసినది కదా పాము, మరి దీనికేమందురు?
బాల, నీవు వేసిన ప్రశ్నే నీ ప్రశ్నకు సమాధానము కాగలదు. ఏలనందువా? పుట్టినది ఎల్ల గిట్టియే పోవనేలం. బాల, పుట్టినది ఎల్ల గిట్టియే పోవనేలం, గిట్టకయున్న కలిగడు కీడదేమి. కానీ పుట్టినది ఎల్ల ఏకతముగానో కానీ పుట్టియే పోవుతున్నది. ఓ కీరవా బాల, అట్లు కాకుండా ప్రపంచం ఒక్కమ్ముడిగా సముద్రమును మునిగిపోగలదు.
అవునా నాయనా?
కీటకమును మృంగుచున్న కప్పను పాము తరుముచున్నది.
పాము
కప్పను తరుముచున్న పామును నెమలి వేటాడుచున్నది.
పాముని ఆహా
నెమలిని వేటాడుచున్నది బోయవాడు వేటాడుచున్నాడు.
పోయేవాడు
నెమలి వేటాడుచున్న బోయవానిని పెద్ద పులి మృంగ చూస్తున్నది. సృష్టి రహస్యం ఇంతే బాల. అతి మనోజ్ఞ గాంధర్వమున ఆలపించు కోకిల మదేల పెరిగెడు కాకిగూటం నరులే నరులను గండ కత్తెరల తోడ తరకు దరదేలా కుత్తుకల్ చెప్పుమా. బాల, ఆ ఉద్యానవనములు పాడుకున్న గీతికను మరొకసారి ఆలపిందుమా.
నాయనా.
రావే హే హే రావే నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి. మధుబలికించే నీ నయనాలు మరులూరించే నీ అదరాలు, మధుబలికించే నీ నయనాలు మరులూరించే నీ అదరాలు, మత్తెక్కించి నీ హావభావాలు, తెక్కించి నీ భావాలు మరపించి మురిపించు మరపించి మురిపించు మధురానురాగాలు. రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి. నీ కాలి అందియలు గల్లు గల్లని మ్రోయం, నీ నాట్య భంగిమలు యతన సన్నది పెంప. నీ కాలి అందియలు గల్లు గల్లని మ్రోయం, నీ నాట్య భంగిమలు యతన సన్నది పెంప. నీ నాట్య గానాలు జగతి పులకింపంగా, నీ నాట్య గానాలు జగతి పులకింపంగా. నటరాజు నిన్ను చూచి, నటరాజు నిన్ను చూచి ఆశీసులందింప. రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి.
ప్రభు వారు వర్తమానం.
మంజరి, అస్తమాను వర్తమానమైన ఇప్పుడే కదా ఆలోచన మందిరం నుండి వచ్చినది.
మరి తమ అన్నగారు వెంటనే కలుసుకోవాలన్నారు ప్రభు.
ఇంచుకసేపు సేద తీర్చుకొని వచ్చుమని చెప్పుము.
అలాగే ప్రభు, అలాగే. అమ్మా, ఈ ఉద్యానవనంలో ఒంటరిగా మీరెందుకు? మీరు కూడా రాజుగారితో పాటు అంతఃపురానికి వచ్చేయండి అమ్మా.
ఈ ఉద్యానవనంలో మనకేం భయమే?
అయ్యో నా తల్లి, ఈ సంగతి నీవెరుగువా?
ఏమిటి
అందముగా ఒంటరిగా ఆడవాళ్లు కనిపిస్తే అమాంతంగా మాయ చేసి తీసుకున్న మాయల పకీరు.
మంజరి, ఎవరా మాయల పకీరు? మా బంధువులో ప్రాణమన్నంత వరకు ఈ పొలిమేరలో అడుగు పెట్టగలడా? అయినను పానుగంటి సూర్యుల కరవాలములు తళతళ మెరీచున్నంత వరకు మనకే కాదు మంజరి, మన పురమునికే భయం లేదు.
అలాగే ప్రభు.
అయినను అంతఃపుర స్త్రీల ముందు ఎట్లు పెరిగి మాట్లాడవచ్చునా? జాగ్రత్త.
ఇంతలో అంత కోపమా? బావగారు పిలువనంపినది రాజకార్యమే కాబోలు.
రాచకార్యము కాదు బాల, రాక్షస కార్యము. భార్యతో మాట్లాడుటకైనా నువ్వు తీరికలేని ఈ రాజుల కన్నా భిక్షమెత్తుకుని బ్రతుకు బికారి మేలు బాలా, బికారి మేలు.
ఇంతకు భార్యతో మాట్లాడుటకైనా ఇంత ఆగ్రహము? భార్యపై బల మమకార బంధనమున నాథ, భార్యపై గల మమకార బంధనమున నరుడు కర్తవ్య ధర్మంబు మరువదగునే. పడతి సరసాల సరసిలో అరటి అన్నలకు జవదాంతగానగునే నాథా. నాథా, ఏదో తీవ్రమగు రాజకార్యములే ఉన్నది. లేకున్నా వనములో విహరించుతున్న మిమ్మల్ని బావగారు ఏనాడైనా కబురంపిరా వెళ్ళిరండి ప్రభు.
సరే, వెళ్ళి వచ్చేదను.
బ్రతికాను తల్లి, బ్రతికాను. అమాంతంగా ఊపిరి ఆకాశానికి ఎగిరి ఎలుగుబంటి వల్లే తల క్రిందికి కాళ్ళు పైకి పెట్టి దప్పున దూకినట్లు అనిపించిందంటే నమ్మండి అమ్మా.
ఒక్కొక్కప్పుడు ఆయన అంతేనే.
అవునులే అమ్మా.
ఆయన కోపమునకేమో కానీ మంజరి, వారిని చూడలేకపోయినా ఒక్క నిమిషము కూడా భరించలేకపోతున్నాను.
నీ చూడలేకపోయినచ్చు. అమ్మా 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 అమ్మా, నా చేయి కలుపుతున్నారమ్మా. అమ్మా, నీకు అసలు ఏమి అర్థం కావట్లేదమ్మా. నొప్పుల వేళ దగ్గర పడుతుంది కదా, మీకు అలాగే ఉంటుంది మరి.
పోవే, నీకెప్పుడు వేళ పడవే. మంజరి, ఒక్కసారి ఒక్కసారి ఒక చిన్న పాట పాడవే ఈ సంతోష సమయంలో.
చెప్పమ్మా. అమ్మా అమ్మా, అలాగేనమ్మా. అందాల ఓ మేఘమాల, సుందర జాబిలి వేళ, నిన్ను అందాల ఓ మేఘమాల, చూసి నీ మది దోచి నీ వెనుక దాగి నిన్ను చూసి నా మది దోచి నా వెనుక దాగి పోటులాడి సుందర సుకుమారుడేరి నన్ను సుందర సుకుమారుడేరి నన్ను అందాల ఓ మేఘమాల.
కలలోకి వస్తాడు, కథలెన్నో చెప్తాడు, కళ్ళ నీళ్ళలో కన్నెలను చేస్తాడు. కలలోకి వస్తాడు, కథలెన్నో చెప్తాడు, కళ్ళ నీళ్ళలో కళ్ళను మహావి. మహావెన్నెల మణికలు నిన్ను చేసి వెన్నెల. మేఘమాల నా సుందర జాబిల్లి ఏది? నిన్ను చేరావు వెన్నెల. మేఘమాల.